సి కెమెరాలు చెప్తానే బిగించినారు వర్కింగ్ కండిషన్ లేక లేవని చెప్పేసి కొంత కంప్లైంట్ వచ్చింది ఉండింటే రాత్రి ఏదో పెట్రోల్ ఎవరు ఎవరు బైక్లు ఎన్ని బైకులు తీసినారా పోతా పోయి ఒక రెండు బైకుల్లే ఒక రెండు బైకుల్లో మాత్రమే రెండు బైకుల్లో మాత్రమే పోయింది పెట్రోల్ అంటే వానర్లు వచ్చినాయంటే వాడు చిల్లర దొంగ దానం చేసేవాడని అర్థమవుతుందా చిల్లర దొంగ అర్థమవుతుందా లేదు ఇప్పుడు మనము ఒకసారి ఆలోచించండి పెట్రోల్ దొంగతనానికి వేరే ఊరు నుంచి రాల్సిన అవసరం సో మన గ్రామంలో ఏదైనా కొద్దిగా పిల్లలకు సంబంధించి ఏదైనా వానికి ఉంటేనే అంటే ఆలోచన కాబట్టి మీరు ఒకసారి మీ గ్రామం మీ గ్రామంలోనే ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఉంటే మాకు చెప్పండి సీక్రెట్గా చెప్పండి ఇప్పుడు ఏం బహిరంగంగా చెప్పమని చెప్పండి నేను మందిలో నేను మాట్లాడేది బహిరంగంగా మాట్లాడతాను ప్రజలకు తెలియాల ఎస్ఐ వచ్చినాడు మీటింగ్ పెట్టినాడు ఇంకా దొంగల గురించి పట్టిమన్నాడు అని అంటే చేసే వాళ్ళకి రొంతా ధర కొడుతుంది అండ్ మీరు నా పర్సనల్ నెంబర్ ఉంది కాదట కదా మాట్లాడు స్కాండర్ తెల ఆ ఫోటోకి చేసే వ్యక్తులకి తెలిసిపోతే ఇంకొకసారి దొరుకుతామురా పట్టుకుంటారు పోలీసు వాళ్ళు అనే విషయానికి అలర్ట్ అవుతాడు భయపడతాడు నా ఉద్దేశం ఓకేనా అవును మీరు కూడా సమాచారం ఇవ్వాల ఎవడు ఈ మధ్య బాగా తాగుతా ఉన్నాడు వాడి పని వాటి లేకోకుండా ఇళ్ళ కాడనే ఆడేడా తిరుగుతా కూర్చుంటున్నాడు అనే విషయాన్ని మీరు నాకు చెప్తే ఖచ్చితంగా అలాంటి వారి పట్ల మేము అప్రమత్తంగా ఉండి వాళ్ళని పట్టుకొని కేసు పట్టుకొని వాళ్ళని జైలు పంపించే నేను చేస్తాను రెండు రెండు లీటర్లు పెట్రోల్ వీలు అంటే రెండు వందల యాభై రూపాయలు అవునా కదా రెండు కొనుక్కున్న నూట ఇరవై రూపాయలు దొరుకుతుంది రెండు వందల యాభై రూపాయలు ఇప్పుడు నువ్వు ఎంత కష్టపడి కష్టపడితే అట్లా పొయ్యి ఎట్లా వస్తే ఐదు వందలు వస్తుంది జవులే అంటే సేపు నువ్వు ఆ వైరు ఎట్లా ఆయన బిగించినాయనంటే నువ్వు అట్లా పొయ్యి అట్లా బిగించి నీదేదో చేస్తే నీకు ఐదు వందల నోట్స్ చేతిలో పడుతున్నారు టౌన్లో అవునా కదా మరీ తిండికి లేక లేని పరిస్థితుల కాలంలో అయితే లేము కదా నువ్వు ఈయన ఉంటాడు ఆయన చూసి ఉంటాడు ఈయన అందరూ చూసింటాడు ఆ కాలం ఏంది వినడానికే పొద్దున్నీ సన్నకాడ వరకు నడుము టింపులు పోయేస్తా పనిచేసిన కాలం కానీ ఇప్పుడు ఉన్న గంటసేపు ఉన్న మనిషి అట్లా పోయేస్తే ఐదు వందలు వస్తారు పదవాళ్ళు లేని కాలం పొదవలేని కాలం ఎక్కడైనా మనము అప్పుడు గింజలు దొరకాలంటేనే కష్టంగా ఉండేది అప్పుడు దొంగతనాలు జరిగేది గింజల కోసం ఇప్పుడు ఆ కాలం లేదు కదా పిండికి కరువులేని కాలము డబ్బు కరువు లేని కాలం ఇది పోటీ చేసే చేస్తలేంది చిల్లర దొంగతనాలు దొరికితే వానికి ఆ విషయం అర్థమవుతుంది వాడు వాడి యొక్క చిల్లరతనం అనేది మనము లెక్క కట్ట దానికి తగిన మూల్యం కూడా చెల్లించుకుంటాడు మనం ఏం చేయాలా ఎట్లా కెమెరాలు ఉన్నాయి కెమెరాల పనితనము మనం ఉపయోగించుకుంటే సరిపోతారు ఇప్పుడు మీరు కరెంట్ పీకేసినారా వేసినారా లేకోకుంటే అది ఎట్లా ఏం చేసినారా పాములా అనిపేరు రేపు పొద్దున్నే అతను నాగరాజు అని అబ్బాలో అతను వస్తాడు సీసీ కెమెరాలు పనిచేయడానికి వస్తానే ఆయన వస్తానే ఆయనకి చెప్పి కొద్దిగా ఏమనేది కెమెరా పనితనం చూపించేసి లైవ్ తీసుకొస్తాను ఆఫ్ చేద్దాం ఇంకా ఒకవేళ ఏదన్నా లోడ్ పడి ఏదైనా ఎగిరిపోతానంటే అది కూడా చెప్పు మార్పిస్తాం ఎలక్ట్రిషియన్ మార్చి వడ్డమాను ఎలక్ట్రిషియన్ ఉన్నాడు కదా అతను ఎవరో తిరుపతి ఎవరో ఉన్నాడు కదా కరెక్ట్ మనీ ఆ మనిషిని పంపించి కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే చూపిస్తాం కానీ ఇవి కెమెరాలు అయితే ఖచ్చితంగా పనిచేయాల మన ఉన్నది రోడ్ ఇది ఒకటే ఎవడన్నా రాని ఇట్లేం పోవాలి ఇట్లే రావాలా ఇది కరెక్ట్ టైస్ కాబట్టి మీరు ఈ కెమెరాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు చెక్ చేసుకొని చేయకోక పని చేయకోకుంటే నాకు చెప్పాలి దొంగతనాలు అనేది జరగ గుడి ఇది పెట్టినాం కెమెరాలు ప పని చేస్తున్నాయంటే దొంగతనం అనేది జరగదు అండ్ మీకు మెయిన్ ఉద్దేశం ఏమైనా అంటే ఇక్కడ సీసీ కెమెరాసు వాటి పనితీరు అవి ఒక